Hello friends, good morning friends. Friends, ఇవాళ అయితే ఫార్మర్స్ డే మర్చిపోయినారా ఫ్రెండ్స్? ఈరోజు అయితే మనం ఫార్మర్స్ డేగా జరుపుకుంటాం ఫ్రెండ్స్, ఇండియా కంట్రీ వైజ్గా. ఈరోజు అయితే రైతు దినోత్సవం. అందరికీ హ్యాపీ ఫార్మింగ్ డే. చూస్తున్నారు కదా, ఈ ఫార్మర్ అయితే మీకోసం అయితే వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, మన పొలంలో అయితే వచ్చేసాను. ఒక చెట్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ పొలంలో అయితే వచ్చేసాను. చూస్తున్నారు కదా, మొత్తం ఒక చెట్లే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవాళ అయితే చాలా చెప్పుకోవాలి ఫ్రెండ్స్ మీతో అయితే. సో ఈ వీడియో అయితే ఫుల్ వీడియో అయితే చూడండి, మిస్ కాకండి. ఒకటి వీడియోలో మీకు ఈ ఫార్మింగ్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. వీడియో అయితే ఫుల్ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మనం ఫార్మింగ్లో అయితే వచ్చి ఫ్రెండ్స్, మనం ఈరోజు అయితే అగ్రికల్చర్ గురించి, వ్యవసాయం ఎలా చేయాలి, ఏం గత, అసలు వ్యవసాయం లేకపోతే మనకి జీవధారణం అనేది జరుగుతుందా లేదో ప్రతి ఒక్కటి అయితే నేను చెప్తుంటాను, వినండి ఫ్రెండ్స్. మనము ఈరోజు అన్నం తింటున్నామంటే అది ఒక రైతు వల్లే. రైతు అంటే ఒక ఎమోషన్, ఫీలింగ్, అదొక బ్లడ్ రిలేషన్షిప్ అన్నమాట. మన భారతదేశంలో అయితే 60% అయితే చేస్తున్నారు వ్యవసాయం అయితే. అదర్ కంట్రీస్లో అయితే తక్కువే, కానీ మన ఇండియన్స్లో అయితే ఆల్మోస్ట్ ఇండియన్స్లోనే ఎక్కువ ఫార్మింగ్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. భారతదేశంలో అయితే పూర్వీకుల నుంచి అయితే ఫార్మింగ్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మన తాతలు ముత్తాతల వాళ్ళ నుంచి అయితే ఫార్మింగ్ అనేది స్టార్ట్ అయింది. ఆ స్టార్టింగ్ వల్ల నుంచి మనం ఇంతవరకు ఫార్మింగ్ అయితే చేస్తుంటాము, వ్యవసాయం అయితే. దానివల్ల ఎంతో ఉపయోగం ఉంది. అసలు మనం ఫార్మింగ్ ఆపేస్తే కానీ మనం బతికేది చాలా కష్టమవుతుంది. వేరే కంట్రీస్లో ఎలా అంటే వాటికి ఇంపార్టెన్స్ ఇస్తారు, ఇండస్ట్రియల్ సైడ్ ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు. కానీ మన భారతదేశంలో ఎప్పుడు జాబ్స్ జాబ్స్ అనే పోతారు ఫ్రెండ్స్. కానీ మన వ్యవసాయం గురించి ఎవరు పట్టించుకోరు. వ్యవసాయంలో గుర్తా జాబ్స్ మాదిరినే భావించి అయితే చేస్తే ఇంకా బాగుంటుంది. నేనైతే ఒకటి అనుకుంటున్నా, నేనైతే ఒక మంచి రైతు అయితే అయ్యి అందరికీ జాబ్స్ అయితే అగ్రికల్చర్లో గుర్తా జాబ్స్ ఇవ్వచ్చు అనే కాన్సెప్ట్ అయితే నేను చూపిస్తాను ఫ్రెండ్స్. అగ్రికల్చర్లో అయితే మనం బెటర్ ఫ్రెండ్స్, మనకి పొలం ఎక్కువ ఉంది, వాటర్ ఎక్కువ ఉంది, ప్రతి ఒక్కటి సహకారం అయితే ఆ దేవుడు ఇచ్చినాడు అనమాట మనకైతే. నేనైతే ఇంకో 5-10 ఇయర్స్ అయితే ఫార్మింగ్ చేసేసి మళ్ళీ దీంట్లో గుర్తా పని చేస్తే శాలరీస్ వచ్చేలా, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎలా శాలరీస్ ఇస్తారో సేమ్ నేను గుర్తా అట్లే ఫార్మింగ్లో వ్యవసాయం పని చేసేకి వస్తే నేను కూడా శాలరీస్ 10, 20,000, 30,000 వరకు శాలరీస్ ఇచ్చేంత ఎంప్లాయీస్ క్రియేషన్ అయితే నేను చేస్తాను. ఎవరైతే ఆసక్తి ఉంటుందో, ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళైతే చేసుకోవాలి ఫ్రెండ్స్. మనమైతే ఎప్పుడు ఇండస్ట్రియల్ సైడే కాదు ఫ్రెండ్స్, ఇక్కడ సైడ్ మనకి ఇండియాలో అయితే ఫార్మింగ్ చేయడానికి పొలం, నీరు అన్ని ప్రతి ఒక్కటి ఆ దేవుడైతే మన ఇండియా కంట్రీ భారతదేశం అని ఊరికే రాలేదు. దేశం అనేది ఫార్మింగ్తో సమానం. అది వ్యవసాయం కోసమే ఉన్నట్టు అంత ప్రపంచంలోనే అతిపెద్ద భారతదేశంలోనే మనకి ఫార్మింగ్ అయితే జరుగుతూ ఉంటుంది. నేనైతే ఆ ప్లానింగ్లో ఉన్నాను. నాకే ఇంట్రెస్ట్ <laughs> వచ్చేసి బిజినెస్ చేయాలని, బట్ ఆ బిజినెస్ చేస్తూ నేను ఈ సైడు వ్యవసాయం అయితే రెండు చేసుకుందామని ప్లాన్ అయితే చేసుకున్న. ఫ్యూచర్ ప్లాన్ అయితే బాగుంటుంది. బిజినెస్ చేస్తూ దీంట్లో అయితే మన దాంట్లో ఇన్కమ్ వస్తుంటే దీంట్లో నష్టం అయితే రాదు ఫ్రెండ్స్. రైతన్నంగా ఇంకా సహకాలం అలా సాగుతూ పోతాను. అలా 10 మందికి అన్నం పెట్టేవాడే కదా రైతు అనేది. సో అలా సాగుతూ అయితే రైతు పోతుంటాడు. నేనైతే ఈ ప్లాన్తో ఉన్న ఫ్రెండ్స్. మీకైతే ఇంకెన్నెన్నో విషయాలు అయితే చెప్పాలని ఉంది ఫ్రెండ్స్. మనం చెప్తా ఉన్నాం కదా, ఇండియాస్లో చేసినంత వ్యవసాయం అయితే ఏ కంట్రీస్లో అయితే చేయరు. నేను అలా అని కాదు ఫ్రెండ్స్, మనం ఇండస్ట్రియల్లో అయితే చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నాం కదా. ల్యాప్టాప్ కూర్చొని ల్యాప్టాప్ నొక్కడం అది చెమటలు రాని పని కదా. అదే సమం అంటే దానికన్నా 1% ఎక్కువే కానీ ఫార్మింగ్లో ఇచ్చి మనకి వ్యవసాయం చేపించే గవర్నమెంట్ అయితే రావాలని నేను కోరుతున్నా. అది అసాధ్యం. కానీ నాలాంటి వాడు ఒకడు ఉంటాడు కదా, ఎవరో ఒకడు మీలో ఒకరు నాలాగా ఆలోచించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఇలాంటివి కంతా ప్రతి ఒక్కటి హెల్ప్ చేయండి. అవుట్లవే కాదు ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అని దీంట్లో కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నాయి. వ్యవసాయం చేస్తే వాళ్ళకి కూడా అమౌంట్ వేస్తాము. అది ఇది గవర్నమెంట్ ఎంప్లాయీ పర్మనెంట్ 60 ఇయర్స్ వరకు అని రూల్ అయితే తీసుకురావాలని నేను కోరుకుంటున్నా. అది కాని పని, కానీ ట్రై చేద్దాం ఫ్రెండ్స్. మనం ట్రై చేయకుండా ఏమీ కాదు కదా. ఒక చిన్న మొక్క నుంచి, అది చిన్న మొక్క అయితే అది రేపటి 100 ఇయర్స్కి అయితే మర్రి చెట్టు అయితే ఎంత పెద్ద అవుతుంది చూస్తున్నారు కదా. సేమ్ ఇదే అంతే, ఒకరితో నాతో స్టార్ట్ అవుతుంది, మీతో ఎండ్ అవుతుంది. మీరంతా మర్రి చెట్టు పెద్దగా అయితే అదైతే మనకు సక్సెస్ కావచ్చు. నేనైతే అలా అనుకుంటున్నా ఫ్రెండ్స్. నేను ఒక 25 ఇయర్స్ 30 ఇయర్స్ అయ్యే లోపల అయితే నేనైతే ఎంప్లాయీస్ అయితే క్రియేట్ చేస్తాను అనమాట. మా ఏరియా సైడ్ ఉండే వాళ్ళకి. అన్ఎంప్లాయ్మెంట్ అంటే ఎవరు బాధపడకండి ఫ్రెండ్స్, ఉంటుంది. మన ఫార్మింగ్ అనేది మనకు ఒక జాబ్, ఒక ఎమోషన్. అది అమ్మా నాన్నతో సంతోషంగా ఉంటూ చేస్తుంటాం కదా, అదొక ఎమోషన్, అదొక ఫీలింగ్ ఫ్రెండ్స్. ఎవరు బాధపడకండి అన్ఎంప్లాయ్మెంట్, నేను గవర్నమెంట్ జాబ్ లేదు అని. బట్ ఇదే మనకి ఒక పెద్ద గవర్నమెంట్ జాబ్ అనగా ఆలోచించాలి. దీంట్లో అంత ఫ్రీడమ్ ఏ దాంట్లో ఇస్తారు చెప్పు ఫ్రెండ్స్. అదే మనం పని చేస్తే, అదే కష్టపడితే కొంచెం హార్డ్ వర్క్ ఉంటుంది. అదే కదా మనిషికి ఎక్సర్సైజ్లు ఇవన్నీ చేస్తారు కదా గవర్నమెంట్ ఎంప్లాయీస్, జిమ్ములకు పోతారు, అక్కడ పోతారు, ఇక్కడ పోతారు. అదే ఈ ఫార్మింగ్లో వచ్చేసి వ్యవసాయంలో అయితే అదే జిమ్మింగ్సే ఉంటాయి. పొద్దుగాలకే లేయాలి, బదాలు వేయాలి, ఎంత ఉంటుంది ఫ్రెండ్స్. పంట పెట్టాలంటే నీళ్ళు కట్టాలా, ఏం పంట ఆవులు దొలకరావాలా, కాలువలు అది ఇది వాటరు ఎప్పుడు పడితే అప్పుడు లేయాలి ఫ్రెండ్స్. డైలీ నేనైతే 3 ఓ క్లాక్ అయితే నైట్లో లేచి నీళ్ళు కట్టే అయితే పోతున్నాం. చూస్తున్నారు కదా, అలా ఉంటుంది ఫ్రెండ్స్. మనం సాఫ్ట్వేర్కి అయితే అది చెమటలు రాకుండా పని, కూర్చొనే జాబ్ వస్తుంది, అమౌంట్ అనుకుంటాం. బట్ మన హెల్త్కి ఇంపార్టెంట్ వచ్చేసి ఎక్సర్సైజ్లు. అవి వచ్చేసి మనం డబ్బులు కట్టి <laughs> మళ్ళీ పోతున్నాం ఫ్రెండ్స్. అదే డబ్బులు కట్టకుండా ఫ్రీగా వచ్చేదే మనకి ఎక్సర్సైజ్లు చేసేదే వ్యవసాయంలో. వంగుతాం, లేస్తాం, అవన్నీ మామూలే, కామన్, అదంతా బాగుంటుంది ఫ్రెండ్స్. కానీ మనం ఆ పనులు చేయకుండా ఎక్సర్సైజ్లు అంటే వేలు వేలు పెట్టి ఖర్చులు పెట్టి లావ్ అయ్యి వేస్ట్ ఫుడ్ అంతా తిని లావ్ అవుతాయి, ఇలా హెల్త్ అయితే పోగొట్టుకుంటున్నాం. అదే ఫార్మింగ్ చేస్తే మనం హెల్త్ అనేది సక్రమంగా ఉంటుంది. ఎందుకంటే సద్దన్నం తింటాము, నైట్లో అన్నం తింటాము, ప్రతి ఒక్కటి అయితే మన పౌష్టికాహారాలు అయితే దొరుకుతూ ఉంటాయి. అంతేకాదు ఫ్రెండ్స్.